శ్రీ మాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. మన ఛానల్లోకి స్వాగతం. మేషరాశి వారికి ఈ నవంబర్ 1, 2, 3 తారీఖులలో మీ జీవితంలో 100కి 100% 100% జరగబోయేది ఇదే. ఇక మీరు మాత్రం నక్కతోక తొక్కినట్లుగా మీకు అదృష్టం విపరీతంగా పట్టబోతుంది. ఇక మీకు పట్టేటటువంటి అదృష్టాన్ని ఎవ్వరూ ఆపలేరు. మరి మేషరాశి వారికి ఈ నవంబర్ 1, 2, 3 ఈ 3 రోజుల్లో ఎటువంటి అదృష్టం పట్టబోతుంది, అదేవిధంగా ఈ మేషరాశి వారు చేసుకోదలసిన దేవతారాధనతో పాటుగా పాటించవలసిన ముఖ్యమైన పరిహారాల గురించి ఈరోజు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. కాబట్టి మేషరాశి వారు మాత్రం ఒక్కరే ఒంటరిగా ఈ వీడియోని మీరు చివరి వరకు చూడండి. అప్పుడే మేము మీకు ఏం చెప్తున్నామో పూర్తిగా అర్థమవుతుంది. అలాగే మీ ఒక్క లైక్ అండ్ షేర్ మాకెంతో సపోర్ట్ అండ్ ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. ఇక వివరాలకి వెళ్తే కనుక జ్యోతిష చక్రంలో మేషరాశి ప్రథమ రాశి. ఇక ఈ మేషరాశిలో పుట్టిన వారు ఎప్పుడు కూడా సంతోషంతో, ఉత్సాహంతో, నూతనోత్తేజంతో ముందుకు సాగుతూ పనులను సక్రమంగా, నిర్విఘ్నంగా పూర్తి చేసుకుంటూ ఉంటారు. ఇక ఈ మేషరాశి వారికి ఎప్పుడూ కూడా స్వతంత్రమైన అభిప్రాయం కలిగి ఉంటుంది. అంటే వీరు మేషరాశి వారు ఎప్పుడు కూడా తాము సొంతంగా ఏదైనా పనులను చేసుకోవాలి, చాలా ఫ్రీడమ్గా తాము తమ జీవితంలో ముందుకు సాగుతూ ఉండాలి. అదేవిధంగా తమకు నచ్చిన విధంగా తమ జీవితాన్ని జీవించడానికి తమ ఆలోచనలకు అనుగుణంగా వారు కోరుకున్న విధంగా తమ యొక్క జీవితాన్ని గడుపుతూ ఉంటారు. ముఖ్యంగా ఈ మేషరాశి వారు ఇతరులు ఏమనుకుంటున్నారు అనే విషయాన్ని పెద్దగా పట్టించుకోరు. తమకంటూ ఒక ప్రత్యేకమైన మార్గాన్ని, స్థానాన్ని ఏర్పరచుకొని దానిలో పయనించడానికి ఈ రాశివారు అధికంగా ఇష్టపడుతూ ఉంటారు. ఇక ఇటువంటి ఈ లక్షణం కారణంగా మేషరాశి వారిని ప్రత్యేకంగా నిలబెడుతుంది. కొన్నిసార్లు అది ఇతరులతో ఘర్షణకు కూడా దారి తీసే సందర్భాలు కూడా వీరి జీవితంలో అప్పుడప్పుడు కలుగుతూ ఉంటాయి. అంటే నేను ఇలాగే ఉంటాను, నేను ఇలాగే పనులు చేస్తానంటే ఎవరైనా ఒప్పుకోరు కదండి. ఏ పనులు చేసినా కూడా నలుగురికి నచ్చే విధంగా, నలుగురు మెచ్చుకునే విధంగా పనులను చేస్తే మాత్రం అందరూ సంతోషిస్తారు. కాకపోతే ఈ మేషరాశి వారు ఏ విధంగా ఉంటారంటే, నేను మాత్రం ఇలాగనే ఉంటాను, నేను ఫ్రీడమ్గా ఉంటాను, నేను ఎవరి మాట వినను అనే ధోరణిలో వీరు ప్రవర్తిస్తూ ఉంటారు. కాకపోతే మేషరాశి వారు చాలా మంచి మనసున్న వ్యక్తులు. అంటే ఇతరులకు ఎలాంటి కీడు తలపెట్టరు, ఇతరుల మనసు అస్సలు నొప్పించరు. ఈ రాశి వారు తమ పని తాము చేసుకుంటూ ముందుకు వెళ్తూ ఉంటారు. ఇది కొంతమందికి నచ్చగా వీరిపైన విమర్శలు కురిపిస్తూ ఉంటారు, వీరిపైన నిందలు వేస్తూ ఉంటారు. ఇలాంటి నిందలు మేషరాశి వారికి తరచుగా వస్తూ ఉంటాయి. ఇక ముఖ్యంగా ఈ మేషరాశి వారు తాము తమ జీవితంలో తీసుకునే నిర్ణయాలు ఒక్కోసారి తరచుగా మారిపోతూ ఉంటాయి. వీరి మనసు ఎప్పుడు కూడా చురుకుగా ఉండడం వలన ఎప్పటికప్పుడు కొత్త కొత్త ఆలోచనలు వీరికి పుట్టుకొస్తూ ఉంటాయి. ఒక ఆలోచన నుండి మరో ఆలోచనలో వేగంగా ఆ ఆలోచనలు మారుతూ ఉంటాయి. ఎందుకంటే ఇది ఈ ఆలోచన విధానం అనేది మేషరాశి వారికి ఒక క్రియేటివిటీకి, నూతనత్వానికి అందించే తత్వానికి నిదర్శనం అని చెప్పుకోవాలి. ఇక మేషరాశి వారికి కొన్ని అదృష్టాన్నిచ్చే అంశాలు కూడా వీరి జీవితంలో ఉంటూ ఉంటాయి. వీరు బంగారం ధరించడం వల్ల శుభం కలుగుతుంది. అలాగే రత్నాలలో వైఢూర్యం వీరు ఉంగరంలో ధరించి వేలుకు పెట్టుకుంటే వీరికి చాలా అనుకూలంగా పనులు జరుగుతూ ఉంటాయి. ఇక ముఖ్యంగా మేషరాశి వారికి సంఖ్యాశాస్త్రం ప్రకారం వీరికి కలిసి వచ్చే అదృష్ట సంఖ్య 7వ నంబర్. ముఖ్యంగా ఈ మేషరాశి వారు వస్త్రధారణలో అంటే వీరు ధరించే దుస్తుల్లో ఎరుపు రంగు దుస్తులు తరచుగా ధరించడం వల్ల వీరికి శక్తి, ఆత్మవిశ్వాసం మరింత పెరుగుతుంది. ఇక నవంబర్ 1, 2, 3 ఈ 3 తేదీలలో మేషరాశి వారికి జరగబోయే అతి మంచి పనులు ఏమిటి అంటే, నవంబర్ 1వ తేదీన మేషరాశి వారికి మీ కుటుంబంలో సామరస్యమైన, ఆనందకరమైన, సంతోషకరమైన, ప్రశాంతకరమైన వాతావరణం నెలకొంటుంది. మీరు మీ ఇంట్లో ఎవరికైనా ఆరోగ్యం విషయంలో లేదా ఇంటికి సంబంధించిన పనుల విషయంలో మీకు ఒక కొలికి వస్తారు. అంటే మీ ఇంట్లో ఎవరికైనా గతంలో ఆరోగ్యం బాగాలేకపోతే ఇప్పుడు ఈ సమయంలో వారి ఆరోగ్యం కుదరపడుతుంది. ఇక మీ పిల్లలు చదువుల్లో చాలా చక్కగా ముందుకు రాణిస్తారు. మీరు తీసుకునే ప్రతి నిర్ణయం కూడా మీ కుటుంబ సభ్యులతో సంప్రదించి తీసుకోవడం వల్ల మీకు సానుకూలమైన ఫలితాలు వస్తాయి. ఇక నవంబర్ 1వ తేదీన శనివారం రోజున మీరు ఆంజనేయ స్వామి గుడికి వెళ్ళి స్వామివారి యొక్క సింధూరం నుదుటిన ధరించి మీ పనుల మీద బయటికి వెళ్తే కనుక ఆ రోజు మీకు చక్కగా ఏ ఆటంకాలు లేకుండా మీరు చేసే ప్రతి పని కూడా దిగ్విజయంగా పూర్తవుతుంది. శనివారం నవంబర్ 1వ తేదీ మీకు చక్కగా కలిసి రాబోతోంది. ఇక ఆదివారం నవంబర్ 2వ తేదీన మీ కుటుంబంలో చూసుకుంటే కనుక మీ ఇంటికి బంధువులు వచ్చే సూచనలు కనిపిస్తున్నాయి. ఆ రోజు మీ ఇల్లు సందడిగా ఉంటుంది. దూరపు బంధువులు మీ ఇంటికి వస్తారు. అదేవిధంగా వారితో మీరు సంతోషంగా గడుపుతారు. అదేవిధంగా మీకు ఆదివారం రోజు నవంబర్ 2వ తారీఖున మీరు ఒక చక్కటి డెసిషన్కు వస్తారు. మీ ఇంట్లో విందు వినోదాలు అనేవి మీరు సంతోషంగా చేసుకుంటారు. ఇక సోమవారం నవంబర్ 3వ తారీఖున విషయానికి వస్తే కనుక మీరు మీ ఆఫీసుల్లో చక్కగా పనులను చక్కబెట్టుకుంటారు. సహోద్యోగులతో సత్సంబంధాలు ఏర్పడతాయి. తోటి సహోద్యోగులు మీకు పనుల్లో సహకారాన్ని అందిస్తారు. అదేవిధంగా గతంలో మీకు రావాల్సిన ఏవైనా ఇంక్రిమెంట్లు ఉంటే అవి ఈ నవంబర్ 3వ తారీఖున మీకు వచ్చేటటువంటి సూచనలు బలంగా కనిపిస్తున్నాయి. ఇక వ్యాపారస్తులకు చూసుకుంటే నవంబర్ 3వ తారీఖున మీరు గతంలో పెట్టిన పెట్టుబడి వల్ల మీకు అధిక లాభాలు వచ్చే సూచనలు కనిపిస్తున్నాయి. అదేవిధంగా ఈ నవంబర్ 3వ తారీఖున సోమవారం రోజున మీకు చక్కగా మీకు వ్యాపారం చక్కగా సాగుతుంది. గతంతో పోల్చుకుంటే ఈరోజు మీకు అధిక లాభాలు రాబోతూ ఉన్నాయి. మంచి మంచి కస్టమర్లు మీకు వస్తారు. అదేవిధంగా కొత్తగా కూడా కస్టమర్లు మీకు పెరుగుతారు. ఏదేమైనప్పుడు కూడా ఆర్థిక పరంగా చూసుకుంటే మేషరాశి వారికి ఈ నవంబర్ 1, 2, 3 తారీఖుల్లో కుటుంబ పరంగా, ఆరోగ్యం పరంగా, వ్యాపారం పరంగా, పిల్లల పరంగా చూసుకుంటే, ఆర్థిక పరంగా చూసుకుంటే ఈ 3 రోజులు కలిసి వచ్చే రోజులుగా చెప్పుకోవచ్చు. ఇక మేషరాశి వారు ఈ సమయంలో మీకు గ్రహాలు కూడా మరింతగా సహకరించాలి. మీరు చేసే ప్రతి పని కూడా మున్ముందు దిగ్విజయంగా సాగాలి అంటే మీరు ప్రతిరోజు ఉదయం హనుమాన్ చాలీసా పఠించండి, లేదంటే వినడం అలవాటుగా చేసుకోండి. మంగళవారం రోజున సుబ్రహ్మణ్య స్వామి లేదా ఆంజనేయ స్వామి గుడికి వెళ్ళి ఎర్రని పువ్వులతో పూజ చేయడం వల్ల మీకు మరింతగా వృత్తి, ఉద్యోగం, వ్యాపారంలో అనూహ్యమైన లాభాలు మీకు చేకూరుతాయి. ధనధాన్యంతో మీ ఇల్లు నిండి ఉంటుంది. మీరు చేసే ప్రతి పని కూడా ఏ ఆటంకం లేకుండా విజయాలను అందుకుంటారు. ఫ్రెండ్స్, ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఇప్పటివరకు మీరు కనుక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడు సబ్స్క్రైబ్ చేసుకొని ప్రక్కన వచ్చిన ఆల్ అయిన బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకున్నట్లయితే మేము చేసే మరిన్ని ఇలాంటి లేటెస్ట్ వీడియోలు ముందుగానే మీకు నోటిఫికేషన్గా వస్తాయి. Thanks for watching.